రేవంత్ రెడ్డి గారు పెద్ద పెద్ద చెప్తారు నాలుగు వేల కోట్లు కదా అందుకే ఇంత సైజు పెద్ద పూలు పెట్టుకోవాలి కాలీఫ్లవర్ పెట్టుకోవాలి రేవంత్ రెడ్డి గారు అన్ని కూడా కంటోన్మెంట్లో కోడిన్ చూపెట్టినరు ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో కాలీఫ్లవర్ పెడుతున్నారు చెవులలో కంటోన్మెంట్ ఉప ఎన్నిక పేరు మీద మేము సూటిగా రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారు నాలుగు వేల కోట్లు కంటోన్మెంట్కి ఇచ్చినా అని నిన్న చెప్పారు కదా ఎక్కడున్నాయా నాలుగు వేల కోట్లు ఆరు వేల ఇంద్రమ్మ ఇల్లు ఏమైనాయి ఎక్కడున్నాయని చూపెట్టమని అడుగుతున్నాం మేము ఇవాళ ఇవ్వండి కేసీఆర్ గారు ప్రభుత్వం నిర్మాణం చేసిన డబుల్ బెడ్రూమ్లు ఒకటి కాదు ఒకటే నియోజకవర్గంలో మూడు ఒకటి మొన్న నాలుగోది కంప్లీట్ అయితే మొన్న ఇవ్వడం జరిగింది దయచేసి మీరు కూడా కొంచెం పట్టుకోండి ఇవ్వండి ఇవ్వండి మారేడుపల్లిలో రసూల్పురాలో మడ్ ఫోర్ట్లో మరియు నారాయణ జోపిడి నాలుగు డబుల్ బెడ్రూమ్లు పూర్తయి లబ్ధిదారులకు కూడా ఇవ్వడం జరిగింది ఇది కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఒక్క నియోజకవర్గంలో కంటోన్మెంట్లో మేము సూటిగా ఇవాళ అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారు వస్తారా సరే పాప ముఖ్యమంత్రి కదా వారు కాకుండా ఎందుకంటే వారి మధ్య సల్మాన్ ఖాన్ గారితో బిజీగా ఉన్నారు బిగ్ బాస్ షూటింగ్ లో రేవంత్ రెడ్డి గారు కాకపోయినా కంటోన్మెంట్ నుంచి మరి ఎమ్మెల్యేగా గెలుచుకున్న వారు ఉన్నారు కదా వారు వారినన్నా పంపించండి ఆ ఆరు వేల ఇంద్రమ్మ ఇల్లు ఎక్కడున్నాయో ఒక్కటన్నా చూపెట్టమని చెప్పండి మేము సూటిగా సవాల్ ఇసుడుతున్నాం ఇవాళ జూబ్లీ హిల్స్లోనే చర్చ పెడదాం కంటోన్మెంట్ నుంచి మేమందరం వస్తాం మరి కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారిని రేవంత్ రెడ్డి గారు పంపాలి జూబ్లీ హిల్స్లో మరి రేమత్ నగర్ దగ్గర కూర్చుందామా ఎర్రగడ్డ దగ్గర కూర్చుందామా బోరబండలో కూర్చుందామా అక్కడనే సెంటర్లో కూర్చొని మరి కంటోన్మెంటు నాలుగు వేల కోట్లు నువ్వు ఎక్కడిచ్చినావు ఆరు వేల ఇంద్రమైల్ ఎక్కడ